Praise the Lord. ఫిబ్రవరి ఆరవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు దేవుని వాగ్దానం: నీవలన బలము నొందు మనుష్యులు ధన్యులు, యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు. కీర్తనల గ్రంథం ఎనభై నాలుగవ అధ్యాయం ఐదవ వచనం. విశ్వాస జీవితము మనము దేవునితో చేసే ప్రయాణము. మనం మన చుట్టూ ఉన్న మనుషుల గురించి ఆలోచిస్తాం. వాళ్ళు ఏమనుకుంటారు అని మన మనస్సు వారి చుట్టూ వీరి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. విశ్వాస జీవితంలో ముందుకు వెళ్ళాలి అంటే మనుషుల గురించి ఆలోచించడం మానేయాలి. విశ్వాస జీవితము మనము దేవునితో చేసే ప్రయాణము. మనం మన చుట్టూ ఉన్న మనుషుల గురించి ఆలోచిస్తాం. వాళ్ళు ఏమనుకుంటారు అని మన మనస్సు వారి చుట్టూ వీరి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. విశ్వాస జీవితంలో ముందుకు వెళ్ళాలి అంటే మనుషుల గురించి ఆలోచించడం మానేయాలి. దేవుడు మెచ్చే విధంగా మనం జీవించాలి. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.